సావు నగది బతుకు ఉద్దరా కొడుక, గడియల మాయం గడియల గండం, గడియ తప్పుదే గండము తప్పురా కొడుక, సావు నగది బతుకు ఉద్దర కొడుక. వద్దు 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 కొడుక, ఎన్ని చెప్పినా ఎంటలే అన్నావు. అగో ఈ ఏమయం మరి మనిషి మానవుడైనా భూమి మీదకి వచ్చినప్పుడు అగో కన్నవారి దీవెన అగో మరి కడప మరి ఇప్పటికైనా అప్పటికైనా కాశీకి వేరే దొరకదు. కన్నవారి దీవెనంటే కలాకాలం మనిషికి ఎన్నో సుఖాలు. అవ్వా కొడుకా నువ్వు క్షేమంగా పోయి లాభంగా రమ్మా. అమ్మా నీ ఎంతైనా చల్లని నోట నాకు దీవెన పెట్టు వాళ్ళను
అన్నప్పుడు తల్లి చూసినవా కన్న తల్లి గొప్పదన్నవా కొడకా అమ్మయ్య దీవెనార్థి నువ్వు కోరుకున్నావా ఓ కొడకా అవ్వయ్యని మించిన దైవం లేదని మాట నీ తెల్లని నోట నీ నోటికి వచ్చిందిరా కొడకా మా నోట నీకు తెల్లని దీవెనార్థి పెడతావా చూద్దావా అని మరి నీ మానవరా హిందూరా
కొడుక
ఎన్నడతో తెలియదా
ఒంటిగా పోయి
ఒంటరిగా నువ్వు
దండగా నువ్వు తిరిగిరారా. రాజ్యం అపత్యం అదంట.
ఉట్టి బట్టాల తోటి
కొడుక
బతు బట్టాల తోటి నువ్వు ఉట్టి గల తోటి
కొడుక
పైలా పూల తోటి తీసి కొడుకు చేతబట్టి చల్లగా తిరిగిరమ్మని దీవించి దీవనార్థి పెట్టానా.
కొడుక పైలవ పోయిరా కొడుక, మంచిగా కొడుక, పోయిన పైలవ కొడుక, కొడుక నువ్వు ఒక్కనే కొడుక, పోయిన కాడ పైలవ నాన్న.
కొడుకు మెల్లే వీరా అది ఒక గిట్టాంటి లంజముడున్నాడు.
పదే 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 కన్నవాళ్ళ ప్రేమ అంటే గట్టుంటది. కొడుక పైలవరా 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 అని కొడుకు కొడుక ప్రాధేయపడతారు కన్నవాళ్ళు.
బస్ స్టాండ్ దాకా వచ్చారు. ముందు దాకా వచ్చి
అప్పటికైనా ఇప్పటికైనా ఎవ్వకైనా ఏ అయ్యకైనా కళ్ళ ముందు కన్న కొడుకు ఎంత నాకు ఏ మనిషి మానవునికైనా కొట్టుకున్న మరి కొట్టినా తిట్టినా బుక్కెడు భూ పెడితే కన్న కొడుకుల మీద కన్నవారికి ప్రేమ. కొడుకా నువ్వు ఒక్కడివేనాక మేము కన్నోళ్ళు ఎవరు చూసుకొని బతకాలి అని అప్పుడు ఇద్దరు అవయ్య రాజులు కోటి ఏడు పోయిడతా. ఒక్క కొడుకు అయితే ఒక్క బిడ్డ పుట్టిన కన్నోళ్లకు మరి ఇప్పటికైనా అప్పటికైనా ఎన్నో భ్రమలు. కొడుక వద్దు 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 అనగా ఏడవకే నాయన ఏడవకైనా ఒక కన్నోళ్లకు తీరే నేనింత గుర్రాన్ని ఏదుకొని ఈ నాలుగు గోడలు నడవాయి గుర్రాన్ని అవి చూసి నేను సంబరపడుదునా. అవ్వా నువ్వు ఏడవకే నాయన నువ్వు ఏడవకాని గానాడు చూడు ఇద్దరి కన్నుల్ల ఏడితే కన్నుల్ల కన్నీళ్లు ఓదార్చి అగో ఇప్పటికైనా అప్పటికైనా అమ్మ నిన్ను పోతానా అంటాను కానీ పొయ్యి వస్తానంటలేడు కొడుకు. అగో చక్రవర్తి రాజు ఏ ఊరికి ప్రయాణం చేసినా అగో చేసుకున్న భర్త అగో ఇప్పటికప్పటికంటారు ఇరవై ఏళ్ళ దాకా తల్లిదండ్రి రాజుల ప్రేమ. ఇరవై ఏళ్ళ నుంచి అగో సచ్చి అగో బొందల పడి అరవై ఏళ్ళు డెబ్బై ఎనభై ఏళ్ళ దాకా ఓ ఏ మనిషి మగవానికైనా అగో భార్య అగో తల్లి కన్నా ఎక్కువ. అగో ఏ భార్య అయినా ఏ భర్త అయినా ఊరుకో ప్రయాణకో ఏ పిల్లలైనా సాగుదులేటప్పుడు పోతానమ్మా అంటే పోయిరా కొడకా అనాలి. ఇంకా బాధలున్న కన్నోళ్ళందరూ కొడక అగో పొమ్మన్నా గాని పొయ్యిరమ్మనపాయ పొయ్యత్తనని కన్న కొడుకనపాయ. మరి అప్పటికైనా ఇప్పటికైనా ఆపదల ఏ మనిషికైనా ఓటి దోత్తది ఓటి దోయది. మరి కదా కొడుక ఏవో అన్నప్పుడు ఆనాడు చూడ మరి ఎంతైనా ఉన్నవా డెబ్బై కీళ్ళ గుర్రం కాడిగా గుర్రం మీద కీళ్ళు వాళ్ళు నవా డెబ్బై కీళ్ళ గుర్రం ఎట్లా ఉన్నది గుర్రం ఉక్కు సెక్క లక్కతో వేసిన గుర్రమాయ గుర్రాన్ని చూస్తే ఎంతో సంబరం అనిపించేది చక్రవర్తి రాజు. గానాడు గుర్రం వేసిన వాళ్ళు అన్నారు, అరే రే బిడ్డ నువ్వు ఎన్ని రోజులు కాపాడుకుంటే అన్ని రోజులు ఈ గుర్రం నీ ఎమ్మడి ఉంటదని. గుర్రం మీద కీళ్ళు వండి చక్రవర్తి నమ్మ అయ్య రామ పరంధామ వైకుంఠ వాసుదేవ. అయ్యమంట గుర్రమైన మేఘాల మందులేసి కింది బీజ కింది బీజ కింది బీజ దిప్పుదంటే మీది కల్లా లేపుదమ్మా. ఎడమ బీసరా దిప్పుదంటే కుడి కల్లా మర్రబట్టే కుడి బీసరా తిప్పుతంటే ఎడమకల్లా వరవట్టే తెల్లని తెప్పల్లా పెరియాగాలవట్టే మేఘాలల్లా చల్లని ఆవగాళ్ళ పక్షుల అగో అనురాగాలల్లా చక్రవర్తి పోతంటే సంబరపడతాండు, సంతోషపడతాండు. సూతివాయి గుర్రానికి ఇంత విద్యున్నది, మా అవ్వ పిచ్చిది మా అయ్య పిచ్చోడు ఒక కలకల కలకల కన్నీరు తీసిల్లు. అరవరే గట్టుకు వారినాయి గంగరులు దాటినారా, గడ్డకు వారినాయి చేమంతు వెళ్ళినాడు. చల్లని గాలి మేఘాలల్లా ఈనాడు గొప్పోడు డబ్బున్నోడు విమానంలో పోతంటే ఎంత సంబరపడతాడు. నవా డెబ్బై కీళ్ళ గుర్రం మీద కూర్చొని చల్లడి యావ గాలి మేఘాలల్లా విమానం ఎట్లా పోతుందో గుర్రం మీద బాలుడు గట్ల పోతాను. అరే కొండ గోగు వెళ్ళినాడు, కోటి వృక్షము దాటినాడే. ఒరే మేఘాల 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 మందలుడు గుర్రమల్లా పోతుందమ్మా. విడగాడు చూడు చక్రవర్తి రాజు. ఇక లోకం జగలోకం మత్స్యలోకం మానవ లోకం నాలుగు లోకాలు ఎక్కడ మరి నాలుగు లోకాలు ఎక్కడ ఉన్నాయో నాలుగు లోకాలు తిరగాలనుకున్నాడు పిల్లగాడు చక్రవర్తి రాజు. వత్తంటే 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 అగో రాను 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 అది ఏ ఊరో కాదు గిరిమీది గిరికొండ గిరికల మహారాజు. అగో పెద్ద బిడ్డ గిరియావతి. అగో గిరియావతి చూడు, అగో మరి ఎంతైనా రక్త కుమార స్వామికి అగో ధర్మరాజు సత్యావతికి ఎంతైనా చూడు, అగో రక్త కుమార స్వామికి పెళ్లి ఎత్తే అగో నా పెద్ద బిడ్డ ఏమో సుఖపడ్డది. శివ కుమారులు పుట్టి నా బిడ్డకు ఎన్నో కష్టాలు వచ్చినాయి. చిన్న బిడ్డ మైనావతిని అగో మరి ఎంతైనా చూడు మాల కట్టించి మాల మీద ఎగిరేసిండు గానాడు గిరికల మహారాజు. మాల వీధికెళ్ళి చూడు గుర్రమల్లా పోతురమ్మో. మాల వీధికెళ్ళి గుర్రం పోతాను, గుర్రం నీడలు మాల మీద మాల మీద ఎంతగా చూడు మైసోగినప్పుడు మాల మీద ఉన్నది కాదు ఆ పొల్ల చంద్రవాదనమ్మా. మాల మీద ఉన్నది చంద్రావతి.
ఆ ఏడంత్రాల మాల మాల చంద్రవతి ఆటి ఇటు తిరుగుతా మాల తిరుగుతా అంటే మాల మీదకి అడిగడిగే గుర్రం ఎప్పుడు పోతా ఉన్నదో గుర్రం నీడలు.
మాలి మీద ఉన్నది. మాలి మీద చంద్రవతి చూసింది. ఈ గుర్రము నీడలు అన్నాడు మాలి పడ్డప్పుడు ఎవరు యావతను చూసే వరకు మాలికి అన్నాడు గుర్రం మీదకి వెళ్ళిపోతాడు. అబ్బా గుర్రం అంటే కిందికి వెళ్ళిపోవాలని చూసింది.
గుర్రం
మీదికెళ్ళే గుర్రం కింద ముద్దుకున్నది. ఈ గుర్రమే కింద ముద్దుకున్న గుర్రం మీద ఉన్న పిల్లగాడు ఇంకేమన్నా ముద్దుకున్నాడు. పిల్లగాని ఎట్ట చేసి నాకు రమ్మనాలి ఏమనుకోని, ఏ పిల్లగా ఏ
ఓ పిల్లగా ఓ పిల్లగా అంటాను.
గిడ్డు గిడ్డు గిడు గిడ్డు
ఇక్కడ
ఎటు పోతాళ్ళు
ఏ మీది కాదు కూడా కింది చూసుకో, కింద కింద కిందికి చూసుకో.
ఇటా
పక్కల కదా ఇటు
జిలకల జిలకల కూర ఇన్నే ఉన్నాడుగా
కాదు కాదు గడు కాదు బ్యాక్ బ్యాక్.
ఇతరపోతాడు. ఎటు అబ్బా
ఏంది
ఎటు పోతాను?
ఎటు పోతాడు?
ఎటు పోతాను?
నేను నాలుగు లోకాలు చూసినందుకు పోతాను.
నాలుగు లోకాల నాలుగు లోకాలు ఎక్కడ పోతాను?
ఏంటి అయ్యా నాలుగు లోకాలను? ఇది కోయిలా ఇదో తీరున్నది.
మన మనదే కోయలే కదా, కోయలే మనదే.
దీని షాటు దీని తువ్వాలా కానీ మరి ఏందో దీనికి ఏం కావాలనో అగ మన మొక్కనే సుత్తాన్ని మారేస్తాంది.
నువ్వు వచ్చినాల నువ్వు వచ్చినాల
కుసా అత్తలు అత్త నువ్వు వచ్చిన వాళ్ళు వస్తుంది కుసా
లేదు లేదు, నువ్వు ఇప్పుడు ఒక్క తీరు
మరి గల సీటు ఖాళీ ఉన్నది కాదే, కండక్ట్ కండక్టర్ సీటు దొరికింది నీకు కుసా.
అవునా?
ఆ ముంగట ఉంటుంది కండక్టర్ టికెట్ ఇచ్చే సీటు. ఆ రబ్బున గుణవంతుడు అయితే కుసో బిడ్డ అని సీట్ ఇస్తాడు.
ఏ ఏ నిమ్మల పాటు
మాలి మీద ఉన్నాడు పిల్లగాడు. అగో మాలి కిందికి చూడు, గుర్రం మీద పోయేటోడు ఒకసారి కిందికి చూసేవారు. మాలి మీద ఉన్నది చంద్రావతిని కళ్ళ చూసిండు. నాలుగు లోకాలంటే ఇగలోకము, జగలోకము, మత్స్యలోకం, మానవలోకం. నాలుగు లోకాలు చూసేందుకు పోతానమ్మా.
ఓ పిల్లగా నాలుగు లోకాలైనా నాలుగు లోకాలైనా నా దగ్గర ఉండే నాలుగు లోకాలైనా నాలుగు లోకాలైనా నాలుగు లోకాలైనా నా దగ్గర ఉండే నాలుగు లోకాలైనా.
ఓ
ఆ రామ రాఘవ రామ ఆ రామ రాఘవ రామ అయ్యో రామ ఆ రామ రాఘవ రామ. రావు రావు పీలాగాడ రావు రావు పీలాగాడ నగాడ రావు రావు పిల్లగాడ. నువ్వన్నా లోకాలు నువ్వన్నా లోకాలు నా దగ్గర ఉండే నువ్వన్నా లోకాలు. ఓ దిగ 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 దిగ
మా అవ్వ మాయ వద్దు కొడుక వద్దురా, సచ్చినోళ్ళే నాలుగు లోకాలు చూడరు, మనున్నోని నువ్వెక్కడ చూస్తావురా అని ఓ ఓ అని నీ అవ్వ నీళ్ల కుండ నెత్తిన పెట్టుకున్నట్టు ఇద్దరు ముసలోళ్ళు.
పోతాని పోతాని
నీ అక్క బగ్గ తిన్నదారా ఏడిసిలు ముసలోళ్ళు అంటే నేను పోవద్దనే వాళ్ళు ఏడిసిలు. మా అవ్వ పిచ్చిది, మా అయ్య పిచ్చోడు, నీ అవ్వ ఎక్కడైపోతావు కొడుక వద్దురా వద్దురా అని పొంటే సేపు ఏడిసిలు. ఆ నాలుగు లోకాలు ఈ పొల్ల దగ్గరనే ఉన్నాయట. నేను పర్వతం పోయి పనులు ఎందుకు ఇరుగొట్టుకోవాలి?
అల్లి పెడతా పెడతా
ఏ రాయి అయితే పనులు కొట్టుకునేందుకు? నీ అవ్వ బగ్గ తిన్నదరగే ఏడిసిలు. ఒక్క గడి అయితే చూడొచ్చు, మళ్ళా నా అవ్వ నా ఏడుతాను పోయి వాళ్ళ నడుచుకోవచ్చు అనుకున్నాడు పిల్లగాడు. ఇప్పటికప్పటికి ఆడదాని లోతు అవసరంలోని మరో సముద్రం లోతు శాపడుగులు దొరకబట్టిన మానవుడు పుట్టదు. ఏ ఆడదాని మరము ఏ మానవునికైనా దొరకదు. అందుకే అంటారు ఇప్పటికప్పటికి అగో ఏ మనిషి మానవుడైనా ఎంత తెలిసిన ఆడదాని కింద కీలుబొమ్మ కాక తప్పది. ఆడది బంకు కడితే మానది దున్నపోతు పట్టుబడితే వెనక వెనుకకు రాబాయ్. నాలుగు లోకాలు ఈ పొల్ల దగ్గరనే ఉన్నాయట. చూసే పోతాను అనుకున్నాడు పిల్లగాడు చక్రవర్తి మీద ఆకాశంలో విమానం లెక్క ఉన్న గుర్రాన్ని ఒక్కసారి పిల్లగాడు కిందికి పోవాలి మాలి మీదిగా ఒరి మీది బిసాలు తిప్పెరా, మీది బిసాలు తిప్పెరా. ఇక బాలుడు చక్రవర్తి రామో రాఘవ రామ రామో రాఘవ రామ. ఇన్ని కళ్ళ గుర్రమైన గుర్రం వల్ల వస్తారమ్మ. అల్లప్ప కూర్చుంటే గంట లేత్తకుంటా అదన్నా లేవర్రా బిడ్డ. ఇక గుర్రం వల్ల చూడమ్మా ఇన్ని కళ్ళ వస్తానేమో. మీది పిసలు దొక్కినప్పుడు ఈ మానం ఎట్ల కింది కత్తుదో గట్ల గుర్రం. అగో కయ్యమంటదోడు మూల గురుదు మీద గుర్రాన్ని ఆపినాడు. మూల గురుదు మీద గుర్రాన్ని ఆపి అంత దూరం జరిగి నిలబడ్డాడు.
ఆ ఆ ఐ
అమ్మా నా గుర్రాన్ని అక్కడ ఆపిన, ఇక నాలుగు లోకాలు చూపి పోతా.
ఏయ్
అయ్యి పోతే అది అలాగనే ఉంటుందా?
రాగానే
ఏదా మాసారు అని అట్లా ఇప్పుడు
అత్త
ఇప్పుడు వెంబలాడబోతావు, పోగానే దర్శనం అవుతుంది.
ఎవడాల పోతావు?
దేవుడు చెప్పురా.
కాడు కాడు.
ఏ రాయన్న
ఎవడాలకు ఇక్కడ బస్ ఎక్కుతాం, హనుమకొండలో కాయపెట్లు లేకపోతే ఎక్కడైనా బస్ ఎక్కితే
ఆ
మన చక్కగా బస్సు ఎక్కినాక వెంబలాడ స్టేజ్ కాడ దిగుతాం.
చేయి కాడ దిగుతాం, ఆ
దిగినాక రూమ్ తీసుకుంటాం.
ఆ ఆ
రూమ్ తీసుకుంటాం,
రూమ్ ఉన్న వాళ్ళు రూమ్ తీసుకుంటాం, లేకపోతే అక్కడ పక్క పంట ఉంటాయి కదా,
ఆ
ఏదో ఆగుతాం.
ఖాళీ ప్లేస్లో ఆగుతాం.
ఆ
ఆగినాక గుండెలు వాళ్ళ తానే ఎలా లైన్ కట్టాలి.
ఆ
లైన్ ఎక్కడ కడతాం చెప్పుర్రి?
ఓ అక్కడ చెరువు కట్ట మూలకు
చెరువు కట్ట మూలంగా కడితే ఆ బొంగులకి వెళ్ళి పైపులకి వెళ్ళి తిరుక్కుంటా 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 పోంగా ముందర నూకంగా
ఆ
వెనుకొస్తాను,
వెనుక నూకంగా ముందర
ఏ అట్లా కాదమ్మా, వెనుకొత్తంగా ముందట వత్తంగా, వెనుకొత్తంగా ముందర లైన్ వస్తారా?
వస్తుడా నువ్వు కూడా అన్నీ అనుకున్నా. అటు వస్తా ఇటు వస్తా అటు తోప ఇటు తోప పోంగ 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 మెల్లగా మన పొద్దుగాల కడితే సాయంత్రం వరకన్నా దర్శనం అవుతాడు.
ఆ ఆ అట్లా
దర్శనం అవుతాడు.
ఇప్పుడు నువ్వు రాగానే దర్శనం అవుతుంది దేవుడు చెప్పు,
కాడు.
రాగానే చూపి అంటే ఎట్లనయ్యా?
ఎలా చూపిస్తారు చెప్పు?
మరి ఎట్లయితే చూపెడతావు?
కొంచెం పని ఉంటుంది ఇక్కడ
ఆ
పనా?
మరి సీజన్ కదా మనం.
మరి పని అంటే ఏం పని చేయాలి?
ఇప్పుడు నువ్వు నువ్వు వచ్చినావుగా,
వచ్చిన
ఆ
ఇంత తినాలి ఉండాలి అన్ని తీరు చెప్పేసి చేసినాక
అయితే మా మీ రాజ ఇలవరిచి ఎండబోయే వాళ్ళని పిలిచి నీడకు పిలిచి
ఓ మా గురించి తెలియదా?
ఆ
తెలియదు.
ఆకలి వచ్చిన వాళ్ళకన్నా పెడతాం, దూపాసిన నీడని ఇస్తాం అని నాడు నీళ్ళు ఇచ్చి చల్ల మధ్యకి ఇచ్చి సంతోషపడతాం.
ఆ
అంత అయిపోయినాక రాజకుమార్ అన్న తీసుకుపోయి అటుముఖంగా ఇంటి ముఖం పోతాం మనం.
ఆ ఆయ్
ఇంకా మానాలేదా తాగుడు?
అంతేనా?
తాగి తాగి ఆగమైపోయాను.
ఏ ఊకేస్తుందా?
ఆ ఏయ్ ఆ
కానీ ఒక మాట అయితే ఇక అట్లా విలవర్షాన్ని ఉంటుంది, మాన
గట
ఓహో ఇలవరిసి అంటే సరే, ఇలవరిసి పోనీ అంతే,
మర్యాద ఉండాలి, తింటుడా మాట ఉండాలి.
ఆ
తింటుండే తాగుతుండు.
What is your name?
మరి నీ పేరు?
నీ పేరు చెప్పు.
నా పేరా? నా పేరు చక్రవర్తి.
ఆ
మరి నీ పేరు?
నా పేరు నీకు తెలియదు.
చెప్తూ తెలుస్తుంది.
ఓ నేను సారు షకీల్ అంటాడు.
షకీలా. షకీలా ఈమె షకీలా. ఆయన ఆయన ఏంటిదో నాగేశ్వరరావు.
My name is Chandra.
ఆయన షకీలా, ఆయన ఆయన ఏంటిదో ఎందుకంటే హీరో వాళ్ళు ఉంటే ఆయన పేరు రాదు కదా. శోభన్ బాబు.
శోభన్ బాబా
శోభన్ బాబు ఈయన షకీలా శోభన్ బాబు.
ఆయ్ ఆ ఆ
కానీ నీ పేరు చంద్రావతి.
Chandrababu.
నీ పేరు చంద్రావతి నేను అడిగి నా నీ పేరు
నువ్వు అడిగితే అడుగుకుంటుంది చెప్పుడు. మా విలవాల్సి ఉంటుందా?
అంతేనా?
మాది మా ఊరు వాళ్ళే వస్తుంటారు.
కానీ నాలుగు లోకాలు చూపి
ఎక్కడికి వస్తాడు ఏ సరిసేది మరి చెప్పప్పుడు.
నీకు తొట్టి నేను ఇవరకు రెండు చూస్తున్నావు, ఇక రెండు అరవై ఆయనతో రెండు చూసి మా అవ్వ దగ్గర మా అయ్య దగ్గర పోతున్నావు.
ఏ గవన్నీ తిరిగి అవసరం లేదు. నాలుగు లోకాలను చూపెట్టకపోతే నువ్వు అడుగు, నాలుగు
ఆ
చూపెడతావా?
నాకన్నీ ఉన్నాయి.
చెప్ప చెప్ప చూడు.
కానీ నేనేమన్నా విలవాల్సి ఉంటాయి కదా, నువ్వు ముందుగా తానే చేస్తావా అన్నం తింటావా?
ఆ
అరే తానం నేను తానం చేసే వచ్చిన
చేసేదాం. అన్నం తింటావా చాలా అవుతావా?
దీనికి తిర్రమర్ర బలిసిందా? అన్నం తిన్నాక షాద అవుతారు.
ఒక పని చేయి
అవ్వ షాద అయినాక పొద్దుగాల ముసలోళ్ళు పొద్దుగాల షాద అవుతారు, పొలగాల ముసలోళ్ళు తాగినాక తర్వాత తొమ్మిది గంటలకు ఎనిమిదిన్నరకు అన్నం తింటారు. అన్నం తిని షాద అవుతావా? షాద అన్నీ అవ్వ
అరే గట్ల కదా, నువ్వు అన్నం తింటావా మన తలకైనా వస్తే చాలా అవుతావా ఇట్లా అడుగుతున్నా.
బాబా నువ్వు ఒక పని చేయరాదు, అన్నంలో షా పోసుకొని పట్టుకోపో.
ఏంటిరా గట్ల తింటా
ఇక వాడు నాలుగు మూలలు దొక్కిన పత్తి పత్తులు ఉన్నాడు పొట్టి లంజ కొడుకు.
రెండు ఒక దిక్కు అయితే
వాడు అటు అన్నంలో ఓరి వాడు గట్ట తినే గట్ట పోస్తాడు ఎవరో పొట్టాడా?
నా కట్టి పిల్లవాడికి ఇంకా బతాడు నీకే పెడతా.
వాని ముఖం చూడు ఉబ్బుగా ఉన్న లంజ కొడుకు.
పందికొక్కున్నాడు
పందికొక్కు తాగురా తాగురా లంజ కొడుకు అంటే మనం మొన్న పసకలైన పసకలే ఆ ముఖం అంతా వాసింది లంజ కొడుకు. ఆ ఎందుకురా తాగుడు?
కానీ నువ్వు తింటావా?
తాగి తాగి మావాడు కూడా వచ్చింది.
నేను మంచి మంచి కూరలు వండుతాను, వెరైటీ వెరైటీ ఉండదు. మీ అమ్మ నాన్న మీ హోటల్ కూడా అన్నాడు అండ, ఏ కూరగాయలు లేటెస్ట్ ఉండాలి, లేటెస్ట్ వీళ్ళందరూ అన్నాడు అండ.
లేటెస్ట్ అంటే ఏం కూరనే? ఏం కూర అది?
ఇయో వీళ్ళందరూ కూరగాయలు ఏం చేస్తారు, ఈల పెడతారు కోసిస్తారు. ఎప్పుడు కానీ కూరగాయలు ఈల పెడతారు కోయాలి, ఎందుకంటే ఈల బిడ్డకున్న శీలం అంతా కూరగాయల కంటే తిన్న కడుపులో వేలి నేను ఆపరేషన్ సర్జరీస్ అవుతుంది. అందుకు లేటెస్ట్ ఉండాలి. లేకపోతే బెండకాయలు తీసుకొచ్చి ఫిల్టర్ నీళ్ళలో కడిగి వైట్ క్లాత్ తీసుకొచ్చి శుభ్రంగా తుడిచి బెండకాయలు కట్ట కట్ట కొరకుండా తుప్ప తుప్పులు చిన్నవాడు.
టేస్ట్ బాగుంటది.
తుని అవని కూర కాలిపో. ఆ కూర ఎవరికి అన్నేసేవు లంజమడ?
కూర టేస్ట్ అంటే టేస్ట్.
హే నేను పోతుపెట్ట భయం
జీలకర్ర కూరకి ఆ నీ కూర తినే అత్త మేకపోతు.
నా కూర తినే కట్టున్నా మేకపోతున్నాడు చూడు.
ఆ ఇతర పోతులు ఉంటాను ముసలాడు.
ఆయన మనం చూసిన పదిహేను వాటి ఇచ్చే ఉంటాను ఆయన.
ఏ అది గట్టిది కూడా తట్టుకోలేదు.
మరి ఏందనుకున్నావు కాదా బాబు? కానీ ఒక మాట, నేను పోసిపెట్ట భయం, ఒక్కొక్క సమితి గిన్నెలు పట్టుకుని లైన్లు కడతారు ఈ ఊరోళ్ళు.
ఆ కూరకా ఆ కూర
మరి
కొరికేసారు కొరకు
ఆ కూర తినే పోయి బుటగా పొరవుతాను.
అంటే అనుకోని ఆనాడు అమ్మ ఆనాడు కూర్చోమని అన్నం పెడతాను. అన్నం తింటావా? అన్నం తింటే నాలుగు లోపల ఓ
మంచిది నాకు ఫస్ట్
చల్ల మజ్జిగలు ఫస్ట్,
మంచిలు ఇచ్చినాకనా
మంచిది ఇచ్చినాక మిగతా అలాగే
చల్ల మజ్జిగలు ఇచ్చినాక సంతోష పెట్టిన చల్ల మజ్జిగలు.
అసలు వంట అనగానేమి చల్లని మంచి చేస్తేనే చల్ల మీరందరూ ఏం చేస్తారు?
తల చేస్తా.
ఎరికైనా కుడి చేత చేస్తారు, కుడి చేత చేస్తే టేస్ట్ ఉండదు, ఎడమ చేతులు ఉడకొట్టాలి లచ్చి కలిగి
ఎడవ చేత ఏ లచ్చికల చేత
ఏ పొద్దుగాల పూజ పోయేసేయాలి.
అనుకోని ఆనాడు చల్ల మంచికి ఇచ్చి సంతోషపరిచింది. ఆనాడు అన్నం ఎత్తనా అని అలల్లలలలల్ల అలల్లలలల్ల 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 కాకరా పూల బియ్యం రెగులోల కడిగినాది, కాకరా పూల బియ్యం కాకరా పూల బియ్యం రెగ్యులోల కడిగినాది, కాకరా పూల బియ్యం తినవారి బియ్యమాట తిట్టల్ల ఉండాలేమో, తినవారి బియ్యమాట అయ్యో తనవారి బియ్యమాట తరవల్ల ఉండాలేమో, తనవారి బియ్యమాట అయ్యో అల్లా మో పచ్చళ్ళు ఆవునే దూల చల్ల అల్లా మో పచ్చళ్ళు అన్నామటు కోడి సిందమాట పిల్లగాని వేడి కల్లా వాచినారా. నేను బిర్యానీ వేసిన వైట్ అన్నం అయినా బాగా తింటావా లేకపోతే వైట్ అన్నం తింటావా?
ఓహో వద్దు వద్దు, కథలకు బాగాల పడది. బాగాల తింటే దీని లెక్క మెడల కిందకి వస్తుంది బాబు.
తాడు చెప్పగలరా?
అయితే ఏమో కిరణారం ఎటువంటి
రోజు
కిరణారం ఫుల్ అవుతుంది. ఇక బాగాల తింటే దీని వల్ల మెడల కిందకి వస్తుంది బల్బు. వాడు ఎవరు పిలుస్తారు బిడ్డ? ఈ బల్బుకి ఎవరు పిలుస్తలేదు.
అయితే
బయట బయట
వెయిట్ వెయిట్ బూడిద గుమ్మడికాయ ఉన్నట్టుంటుంది ఆ లంచ్.
అయ్యో అన్నావు నాయనో అయ్యా అన్నం తీసినది ఇగో వైట్ అన్న వేసిన టమాటా, బీరకాయ, చిక్కుడుకాయ, వంకాయ, ఆలుగడ్డ, టమాటా.
బాబా అన్ని ఒక్క పొక్కలకి వెళ్ళి వెళ్తారయ్యా?
ఓ
నీ అవ్వ ఓరు వారు ఒక్కదానికి వెళ్ళంటే నీ రూమోడు లంచ కొడుకు దుబ్బరాజ్యం
అన్ని ఒక్క పొక్కలకెళ్ళి కాదురా, అన్ని ఒక్కదాలకి వస్తున్నా, అన్ని పొక్కలకే కాదే నాన్న గట్లా అనాలి మరి.
అదే అన్ని ఒక్క దానికి వెళ్ళి వస్తారా అంటానా?
వాని దొయ్యలే నాకే దోస్తలేదు అని.
అయితే గట్ల కాదురా, హోటల్ హోటల్లో గిన్నెలు ఉంటాయి చూసినావా? వదల చట్నీ, వదల పప్పు, వదల ఉసిరికాయ కూర, అది పచ్చడా, అది పచ్చడా ఉంటాయా?
కాకరకాయ ఫ్రై అన్నీ ఉంటాయి.
అవి అట్లా అట్లా లోపల ఉన్నాయి.
సరే
బాబా ఓ తల్లి,
మెల్లగా మెల్లగా
ఓ
ఒకవేళ దాన్ని చూడు అడ్డదనుకో పొద్దుగాల వీళ్ళు గొర్రెలు నీకు పోటేస్తారు.
తూడు పడితే పోటేస్తారా? చీకెడ కలకతే చీకిపోయినా మాకు మాకు మగ్గు కొరకు పోటేస్తారా బొచ్చడు.
మన చికెన్కాయ కాస్తారే అన్ని.
మరి ఏమన్నా ఓ అయితే వీళ్ళ డౌట్ వస్తుందిరా, నా కూరేసేదాకా గింత పిచ్చి పిచ్చి అంత గింత తప్పేది అనుకుంటా. అయితే సన్ను పైతనో సప్పుడు కాకుండా కాదు పెద్ద ఈ దొడ్డు అంటే అద్దాల పెద్ద నా కోసం నీకు చెప్తున్నాను, కానీ నీకు అలపెడతా ఊరిని కుడతాను ఏం కూర అని.
ఎడికెళ్ళ పోలే
అయితే సన్ను పైతనో సప్పుడు కాకుండా కాదు పెద్ద, దొడ్డుప్పు కాడుకొని సప్పుడు చేస్తా. మరి టేస్ట్ ఉండాలి, చూడాలి.
టేస్ట్ టేస్ట్ ఉప్పు కలిసిందో కలలేదో చూడాలి.
ఉప్పు అంటే అటు అన్నే చూడు, అన్నే చూడ, ఉప్పు లేకుండా టేస్ట్ ఉంటుందా? ఉప్పు వేసుకోవాలి.
ఇటుకే నాకు ఏర్పలే ఇంకే తీస్తున్నా.
ఏర్పాట్లు పిల్లయ్య
గంటే గంటే నాకు
సూపర్.
సూపర్.
ఏం పుచ్చిందో?
బాబా అలాగే తీసి నాలుగే పెడితే కంటే మళ్ళీ అది తీసి ఆ కూరలే పెట్టబడుతుంది.
ఓ
ఆ కూర ఏం చేయకుంటే మొత్తం ఎంగిలి కదా, ముప్ప ఎంగిలే.
కుప్పంగిలే.
దీని కూర తింటే నాకు పిచ్చిలేస్తుందిరా పెద్ద పెండల కాడ అయ్యా. నేను కూర తినే గిట్ల అవుతుంది నాకు. గుడాల పార్వతి, గుడాల పార్వతి
అయ్యో
రెండు గుడ్లు,
గుడ్డు కోడిగుడ్డు ఒక్కసారి
రెండు గుడ్లు.
ఒక్కసారి అరటి పండు అయితే ఒక్కసారి
అరటి పండు అయితే పండు పండే పోతుంది.
రెండు సార్లు కదా
సేఫ్ సేఫ్ కంటే
అయితే కానీ
సేమ్ రెండు వాటికలే.
అబ్బా తెచ్చుకున్నది అయ్యా. అబ్బా పరకాల కాడ కోట్ల పొరికి ఇచ్చి ఉండదు లప్పకు లప్ప. దాని పెళ్లి అయితే అంటే కూడా వాకింగ్ చేయను తెల్లారంగా గోదావరి కాడికి కథ పోయేస్తాను. తక్కువ దానికి ఇంకా మీసాలే దీని అది అట్ట కట్టున్నది ఇక దుడుగా వాకింగ్ చేయాలని దాని నువ్వు పంజాబ్ డ్రెస్ చేసింది. ఆహా ఆహు ఆహు ఇక చూసుకో. ఇక ఎక్కంగా ఎక్కింది పరకాల కాడ ఆటోలు కానీ ఇక దిగంగా దిగత్తలేదు. పోంగ ఇట్లా ఒక పక్కకు పోయింది, అలా పోయినాక దిగత్తలేదు. ఆటోడు పానర్లు తెచ్చి నట్లని నింపుతాను. ఇక పోయి ఆటో ఎక్కిన కాంచి ఆటోడు ఒక్కడు నా సీరియల్ కాదంటే నా సీరియల్.
ఇక ఇక నీళ్ళిచ్చి అన్నం పెట్టింది. ఇప్పటికప్పటికి అంటారు. మరి ఏ మనిషికి ఊరు తీరు కులభాష, వీళ్ళ ఊళ్ళో ఇలవరిచి ఇట్లుంటదట. ఎండపోయి వాళ్ళకు నీడకు తీసి బుక్కెడు అన్నం పెడతారట. అన్నమే పరబ్రహ్మం. మా అవ్వ గంత పతిలాన్ని నేను ఆగమాగం నాలుగు లోకాలు చూడాలని అన్నం తినపోతున్నా. ఎక్కడ బుక్కెడు బువ్వ బాకి ఉంటుందో ఇవాళకి ఇక్కడ బువ్వ బాకి ఉంటేనే గీడికి వచ్చినాం. ఈడ బాకి లేకపోతే వీళ్ళ చేత బువ్వ బాకి లేకపోతే ఈ తల్లికి కథ బాకి లేకపోతే అత్తవా? ఎంత ఏ అవ్వ నోట మాట పడనున్నో, ఏ తల్లి చేత అన్నం తిననున్నో మనకు తెలియదు. ఇవాళ ఈ పుల్ల నాకు అన్నం పెడతాను, అన్నం తినపోతే ఇంత అహంకారం అంటారు కావచ్చు. నేను తొందర అన్నం తింటే మరి ఇక లోకము జగలోకం మత్స్యలోకము మానవ లోకము నాలుగు లోకాలు చూపిస్తాడట. అలలాలలాలల్లా హరికృష్ణ వాసుదేవ అలలాలలాలల్లా అల్లి బిల్లిగా అన్నం అన్నమ్మ కలపబట్టే అల్లి బిల్లిగా అన్నం.
ఏ పిల్లగా ఏ నేను కలిపి నేను తినిపెడుతుంది.
ఓ అంటే మీ రాజా ఇలా వరిచే
మా విలువ సత్యం ఉండదు, మేమేం తినబెడితే మీరు తినాలి.
ఊరిని మీరు తినబెట్టుటేనా?
రాజ్యాన్ని మొక్కాలి
నీ అవ్వ గిసోటి రాజ్యం నాకు రోజొక్క రాజ్యం దొరికితే మంచిగుండు. వీళ్ళే అన్నం తినబెడతారాట. నీ అవ్వ ఇలా నేను తంత పరుపుల పడ్డా.
భయపడ్డట్టు అయ్యాల.
నీ అన్నం తినబెడతా నూరంది పడకాని దువ్వియో దువ్వియో మన గంగారాదేవి అన్న మూలమోపే దువ్వియో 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 అల్లి బిల్లిగా తల్లి అన్నమగలి వీరారా దువ్వియో దువ్వియో
నీ అవ్వ లంచ పోరున్నట్టున్నది. అటు ఇటు అటు ఇటు అంటే నేను ఎప్పుడు తినాలి? తొందరగా కానీ పోవాలి నేను.
దువ్వియో దువ్వియో తెలుగుగా
కూర ఆకలి కొద్దున్నాడు బాగా.
సోరకాయ ముక్క సోరకాయ ముక్క ఓ సోరకాయ ముక్క పడ్డరా ముల్కా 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 ముల్కా
శ్రావణ
దువ్వి ఓ దువ్వియో
లంజ
తెలుగుగా వెలుగుగా తాను నిన్నారమ్మో.
దువ్వియో దువ్వియో
ఆగా మూతి కడుకోవా?
ఏంది
అట్నే అట్నే నాపుతామైంది.
మీరే మూతి కడుగుతారా? వానత్తావా? రాదు రాదు రాదవ్వా, టెంట్ కిందకి రాదు.
అమ్మ ఇటు రారా, ఇటు రారా.
అరే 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 పోతుంది వచ్చే తెప్ప శిల్పులే కాదవ్వా.
చచ్చిపోతుంది సారి.
పాడైతాను ఏం కాదు మనకి.
ఆ పోలీసు రా, పోలీసు రా, నలుగురు.
పోవా, బొచ్చడు జాగున్నది. అంత మంచిగా ఉండే మోపికే పోవాలి.
ఏం ఇటు రారా, ఎందుకంటే రారు.
మంచి రా.
చచ్చిపోతుంది సారి.